మాట్లాడుతున్నాం. ఇప్పుడు మీలాగా పని చేయమనండి, లేదా ఒక కవి కళాకారుడు ఒక పాట పాడమనండి, లేకపోతే ఇంకొక బంగారం శిల్పి శిల్పిలాగా శిల్పం చెక్కమనండి, లేకపోతే ఇతర ఏ వస్తువు ఏ పని కూడా చేతకాని వాళ్ళం మేము. అన్నిట్లో ఆరితేరిన వాళ్ళు మీరు. మిమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కుంటి సాకులు మానాలి. కుంటి సాకులు మాని మాని మీరు అడిగే చిన్న చిన్న సమస్యలే. యార్న్ సబ్సిడీ ఒకటి, విద్యుత్ సబ్సిడీ ఒకటి, తర్వాత పాత బకాయిలు మీకు రావాల్సినవి ఉన్నాయి, అవి తీర్చేసేయండి. ఎంత సమస్య ఇదంతా కూర్చుంటే మీ అందరి మీ అందరి సానుభూతి అభిమానం పొందొచ్చు కదా. ఇది సింపుల్ లాజిక్. మీ సింపుల్ లాజిక్లో ప్రెస్టేజ్ తీసుకోవద్దు. నేను కూడా ఇప్పుడు అవకాశం ఉంటే మాట్లాడేటప్పుడు నేను కూడా చెప్తాను ఖచ్చితంగా. అందువలన పెద్ద బడ్జెట్ కూడా కాదు ఇది. ఒక్కో రంగాన్ని అలా తీసుకుంటూ ఆ రంగానికి సంబంధించి బా పెద్దలు పిలిపించుకుని మీ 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 సమస్యలు ఏంటి, మీకున్న ఇబ్బందులు ఏమిటి, మీ కోరికలు ఏమిటి, మేమేం చేయగలుగుతాం అని చెప్పి మాట్లాడి చేస్తే అది నిజమైన బడ్జెట్ అవుతుంది. ఆడగాక వాళ్ళందరికీ వాళ్ళే కూర్చుని వాళ్ళే లెక్కలేసుకుంటే అది బడ్జెట్ కాదు. అందువల్ల మీది పెద్ద సమస్య కాదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ ఆ విధంగా వాళ్ళు నేను రావటం అంటేనే, నేను ఇక్కడ రావటం అంటేనే, మీకు మద్దతుగా మాట్లాడటం అంటేనే ఇవాళ వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందువల్లంటే ఇందులో న్యాయం ఉండబట్టే నేను వచ్చిన, సీతారాములు గారు వచ్చిన, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా ఇందులో న్యాయం లేనిదే మేము రాం. నిన్న చాడా వెంకటరెడ్డి గారు కూడా అక్కడ కరీంనగర్లో ఒక పెద్ద కార్యక్రమం ఆయన్ని ప్రారంభించారు. అందువలన మీకు న్యాయం జరిగే వరకు కూడా మేము మీ వెంట ఉంటామని చెప్పి మీ సమస్యలు కూడా నాకు అర్థమైంది. నా దగ్గర కూడా కాపీ ఉంది, పొద్దున్న మన వాళ్ళు కూడా వచ్చారు. నేను మీ పోరాటంలో విజయవంతం అవ్వాలని, మీ వృత్తి వృత్తిని మరింత మరింత నైపుణ్యం వైపు దీన్ని, ఎందుకంటే కాలం కూడా మారుతూ ఉంది, అచ్చగా చేనేత మీదే బ్రతకాలని కూడా నేనేం చెప్పను. కానీ దీనిలో నుంచి మరీ టెక్నికాలిటీ సాంకేతికతను జోడించి తద్వారా దీన్ని కూడా పరిశ్రమలాగా చేసుకుంటూ ఆ పరిశ్రమల్లో మీ పాత్ర ఉండే విధంగా, ఎందుకంటే చెప్పులు పరిశ్రమ చెప్పులు పరిశ్రమ పెడితే అందులో వేరే వాళ్ళు వచ్చేస్తారు, లేకపోతే ఈవెన్ మంగళ షాపులు పెట్టినా కూడా వేరే వ్యాపారాలు అయిపోతుంది. అట్లా కాకుండా మీకు సంబంధించినటువంటి ఏదైతే దీన్ని ఒక పరిశ్రమగా గుర్తించి దీనిపైన పరిశ్రమలను ఏర్పాటు చేసి అందులో మీకు అవకాశం ఇచ్చి మీకు రుణ సౌకర్యం కల్పించి అట్లా ఇటు వృత్తిని బతికించినట్లయితే ఈ జరుగుతున్నటువంటి సాంకేతికతను కూడా అందిపుచ్చుకున్నట్లు అవుతుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీకు మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తూ మీ పోరాటంలో వెన్నంటి మేము అందరం ఉంటామని తెలియజేస్తూ నమస్కారం.